అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని 11వ డివిజన్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ గౌరవ కార్పొరేటర్ శ్రీమతి ఆకుల నర్మదా నరసయ్య గారు పాల్గొని ఇంటింటికి తిరుగుతూ స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా మున్సిపల్ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, స్థానిక మహిళలు పాల్గొనడం జరిగింది. నీళ్లు నిల్వ ఉన్న చోట బ్లీచింగ్ చేయడం జరిగింది. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు వారు సూచించారు. అక్కడక్కడ రోడ్లపై నీళ్లు నిలిచిన చోట బ్లీచింగ్ చేయించారు. వర్షాకాలం అయినందున తగు జాగ్రత్తలు తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటామని సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం.
స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈరోజు మన 11వ డివిజన్లో మనం ఏంటంటే ఇంటింటికి తిరుగుతూ మనం చెట్లు పెంచాలి. చెట్లను కుండీలో పెంచినా భూమిలో పెంచినా మనం వాటిని కాపాడుకోవాలని మనం కోరడం జరుగుతుంది. అలాగే కుండీలలో నీళ్లు లేకుండా, మన ఇంటి పరిసరాలలో నీటి నిల్వ లేకుండా, మరియు మన కూలర్లలో కానీ ఎక్కడైనా మన ఇంటి పక్కన అంతా శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పడం జరుగుతుంది.
కూలర్లు,
మన
మలేరియా, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి కాబట్టి.
11వ డివిజన్లో మన అర్బన్ హెల్త్ సెంటర్ ఉంది కాబట్టి, మనకు మన ఏఎన్ఎం సెంటర్ ఉంది కాబట్టి, మన ఏఎన్ఎం సిస్టర్ సంపూర్ణ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. మన హాస్పిటల్ డాక్టర్ కూడా ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి జ్వరాలు ఉన్నా, ఎలాంటి బ్లడ్ టెస్టులు అయినా అన్నీ మనకు అందుబాటులో దొరుకుతున్నాయి కాబట్టి ప్రజలు వాటిని కూడా సద్వినియోగం చేసుకోవాలని వాళ్ళని కూడా కోరుకుంటున్నా. ప్రతి ఒక్క టెస్ట్ కూడా మన హాస్పిటల్లో చేస్తుండ్రు కాబట్టి కుక్క కరిచినా, డెంగ్యూ జ్వరాలైనా, మలేరియా అయినా, టైఫాయిడ్ అయినా కానీ మన హాస్పిటల్కి వచ్చి వాళ్ళ దగ్గర మన ట్రీట్మెంట్ తీసుకోవాలని ప్రజలను కోరుకుంటున్నాం. చెత్తను కూడా మన ఇంటికి వచ్చిన మున్సిపల్ బండి వస్తుంది కదా, ఆ బండిలోనే వేయండి. మన ఇంటిని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు వచ్చే సీజన్ వ్యాధులు ఏంటంటే డెంగ్యూ, మలేరియా వస్తున్నాయి కాబట్టి నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని మనం మనల్ని మనం కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని మన 11వ డివిజన్ ప్రజలను కోరడం జరుగుతుంది. అదేవిధంగా మన వీధి కుక్కలు కూడా విపరీతమైనవి కాబట్టి మన ఇళ్ళలో పెంచుకున్న కుక్కలకు ఇంజక్షన్లు, టీకాలు ఇస్తారు. ఆ ఇంజక్షన్లు వేయించుకోవాలి. బయటి కుక్కల నుండి మనల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలని మన 11వ డివిజన్ ప్రజలను కోరడం జరుగుతుంది.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe.
For more updates, for more videos, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. Please subscribe and share. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.